వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
supreme court లో సీఎం జగన్ కి ఎదురుదెబ్బ తగిలింది. సంచలనం రేపిన వివేకా హత్య కేసుకు సంబంధించి జగన్ కు షాక్ తగిలినట్లయింది. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో జగన్ బాబాయ్ వివేకా హత్యపై నిందితుడు అవినాష్ రెడ్డి గురించి ys Sharmila, వివేకా కూతురు సునీత ఆరోపణలకు వైసీపీ అడ్డుకట్ట వేసింది. కడప కోర్టులో పిటిషన్ వేసింది. దీంతో ఎన్నికల సమయంలో వివేకా హత్య కేసు గురించి మాట్లాడకూడదని తీర్పిచ్చింది. అయితే కడప కోర్టు ఆదేశాలపై supreme court తాజాగా స్టే విధించింది. షర్మిలతో పాటు ఇతరులపై దాఖలైన కోర్టు ధిక్కరణ కేసులపై కూడా స్టే విధించింది కోర్టు. వివేకా హత్య కేసుపై మాట్లాడే హక్కు ఉందని supreme court స్పష్టం చేసింది. షర్మిల, సునీతలకు ఈ ఆంక్షలు వర్తించవని supreme court స్పష్టం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.